బాత్రూమ్ రాలేదా? ఎందుకని? మరి స్కూల్లో అన్న వెళ్తావా? మరి స్కూల్లో వెళ్తావా? Bye. Potato. Hi friends, welcome to my vlog. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈ వీడియో కొంచెం చిన్నదనమాట, రోజు పెట్టేదానికంటే కొంచెం చిన్నగా తీసుకున్నాను లెంత్. మీకు మంచి వీడియో అనే చెప్పుకోవచ్చు. వీడియో అయితే చివరి వరకు చూస్తూ ఉండండి, మీకు మంచి యూజ్ఫుల్ టిప్ అయితే చెప్తూ ఉంటాను, చాలా బాగుంటుంది. ఇప్పుడు అందరికైతే హెయిర్ గురించే కదా సమస్య, అంటే ఆ షాంపూ యూజ్ చేయాలి, ఇది చేయాలి, అలా యూజ్ చేయాలి, ఆ ఆకులు చేస్తే వస్తుందని చెప్పి అయితే నేను చెప్పను. కాకుంటే మంచి మనం వాడుకలోనే చేసుకునే వాటిలో చిన్న మార్పు చేసుకుంటే సరిపోతుంది. హెయిర్ ఆయిల్ పెట్టుకునేటప్పుడు అలాగే తల స్నానం చేసేటప్పుడు చిన్న మార్పులు అవి చేసుకుంటూ ఉంటే మనకి హెయిర్ అయితే మంచి హెల్తీగా పెరుగుతుందనమాట. అయితే ఈ రోజుల్లో ఉన్న సమస్యే కాబట్టి అందరికీ మనకు ఆల్రెడీ ఉంది, పెరగాల్సిన అవసరం లేదు, ఓడకుండా ఉండాల్సిన అవసరం లేదు. మనకు ఆల్రెడీ ఉంది, ఉన్నదాన్ని ఎలా కాపాడుకోవాలి ఏంటి అని చెప్పేసి అయితే చెప్తూ ఉంటాను. చూస్తూ ఉండండి వీడియో అయితే. అయితే ఫస్ట్ మా బాబుని అడిగాను కదా, దాని గురించి మీకైతే నవ్వొచ్చి ఉండొచ్చు అనమాట. అయితే ఆ ఏజ్లో ఉన్న పిల్లలకైతే అదే సమస్య ఉంటుందన్నమాట. మనకి చెప్పుకోవడానికి నవ్వొచ్చినా సరే చాలా వాళ్ళు తెలియకుండా పాపం ఎక్కువగా సిగ్గుపడుతూ అలా ఉంటారనమాట. అలాంటి విషయాల్లో స్కూల్లో కూడా వెళ్ళాలన్నా కానీ సిగ్గుపడుతూ ఉంటారు. ఫస్ట్లో అయితే మా వాడు అలాగే చేసేవాడు. అందుకని ఉదయాన్నే లేపి ఇంటి దగ్గరే అన్నీ కానిచ్చుకోమని చెప్తాను. కానీ ఆ రోజు మాత్రం వెళ్ళలేదన్నమాట. మళ్ళీ భయం వేసింది నాకే, పాపం స్కూల్లో ఏమన్నా ఇబ్బంది పడతాడేమో అని చెప్పేసి. అందుకనే ముందుగానే అడిగి పంపించానమాట. ఇక స్కూల్లోనే వెళ్తాలే మమ్మీ అని చెప్పేసి అన్నాడు. ఆ ఏజ్లో ఉండే ప్రాబ్లం చాలా పెద్దదనమాట, అది మేజర్ ప్రాబ్లం చిన్నపిల్లలకైతే. అందుకనే ముందే అడిగాను అనమాట. అయితే ఈ పచ్చడి అయితే నేను టమాటాను, కొత్తిమీర, ఎండుమిర్చి ఎలా వేసానంటే నల్లగారం ఉందని చెప్పాను కదా, అది నా దగ్గరది చాలా స్పైసీగా ఉందనమాట. అందుకని ఇక అది ఉట్టిగా తినలేకపోతున్నామని చూపిస్తున్నాను కదా, అది ఉట్టిగా తినలేకపోతున్నామని చెప్పేసి అది టమాటా అలాగే చింతపండు గుజ్జేసి ఉడకబెట్టుకొని దానిలో కలుపుకొని తిందాము అని చెప్పేసి చట్నీ కింద అని చెప్పి చేస్తున్నాను అనమాట. అయితే ఆల్రెడీ నల్లగరం అయితే ఉంది కదా పక్కనే, ఇక దాన్ని ఏం కదిలిచ్చే అవసరం లేదు. ఇక్కడ వచ్చేసేసి కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకున్నాను నేను. అలాగే టమాటాలు ఫస్ట్ చింతపండు అయితే నానబెట్టుకోవాలన్నమాట. నానబెట్టుకున్న చింతపండు ఈ రెండింటిని మంచిగా ఉడకబెట్టుకోవాలన్నమాట. కొంచెం ఆయిల్ వేసుకొని అది మూత పెట్టేస్తే డ్రై ఫ్రై అయిపోకుండా గుజ్జు గుజ్జుగా ఉడుకుతుంది అనమాట. చింతపండు అయితే నానబెట్టింది అయితే వేస్తున్నాను. ఫస్ట్ అయితే విత్తనాలు లేకుండా చూసుకోవాలి. మళ్ళీ మిక్సీలో పట్టినప్పుడు బ్లేడ్లు అయితే ఇరిగిపోతాయి అనమాట. చేయబెట్టి తడుముకొని విత్తనాలు లేకుండా చూసుకొని వేసుకొని ఈ రెండింటిని ఒకేసారి ఉడకబెట్టిన తర్వాత ఆ రెండు ఉడికిన తర్వాత మనం చేసుకున్న నల్లగరం కూడా ఉంది కదా, అదైతే వేసుకొని పక్కనైతే అది ఆరేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇక లాస్ట్లో మనం మిక్సీ పట్టుకునే ముందు అయితే వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకుందాము. అయితే ఆ కారంలో ఆల్రెడీ వెల్లుల్లిపాయలు ఉన్నాయి కాబట్టి నేను చాలా కొంచెం వేసాను, మీరు వేసుకునే వాళ్ళు అంటే ఎక్కువ వేసుకోండి. అలాగే ఇక ఆ పచ్చడి అయితే చల్లబడేలోపు మిక్సీ పట్టేటప్పుడు మిక్సీ పట్టాలంటే చల్లబడాలి కదా, ఇక దాన్ని అయితే పక్కకు పెట్టేసి వచ్చాను అనమాట. బయటకు వచ్చి ఈరోజు అయితే తలస్నానం చేద్దామని రెడీ చేసుకుంటున్నాను. తలనైతే ముందైతే ఆయిల్ అప్లై చేసుకుంటున్నాను. ఆయిల్ అప్లై చేసుకునే ముందైతే ముందు హెయిర్ మొత్తం చిక్కు తీసుకోవాలన్నమాట. అయితే నేను హెయిర్కి ఆయిల్ ఎలా అప్లై చేసుకుంటున్నానంటే నేను రోజు వాడే ఆయిలే కొబ్బరి నూనె అయితే తీసుకున్నాను. తీసుకొని ముందు చివళ్ళకైతే అప్లై చేసుకుంటాను. తలస్నానం చేసిన సగం రోజు తర్వాత నుంచే నేను ఈ చివళ్ళకైతే ఆయిల్ పెట్టేస్తాను. చివళ్ళకి ఆయిల్ పెట్టేసి మళ్ళీ ఏ రోజైతే అంటే 2 డేస్కే చేసేస్తానమాట తలస్నానం. 2 డేస్కి ఒకసారి, 1 డేకి ఒకసారి చేస్తానమాట. ఇక హెయిర్ మొత్తం పెట్టకుండా ఈ తలకున్న స్కాల్ఫ్కి మాత్రమే ఏళ్ళకి అంటించుకొని ఇక ఏళ్ళ ద్వారా పాయలుగా చేసుకొని, అంటే చెయ్యి లోపలికి దూరుపుతుంటే పాయలాగా అయిద్దనమాట. అక్కడ మాత్రమే అప్లై చేసుకొని తల స్నానం చేసే ముందు అయితే ఒక 10 మినిట్స్ అయితే మసాజ్ చేసుకున్నాను. 10 to 15 minutes అయితే మసాజ్ చేసుకున్నాను మంచిగా ఆయిల్ అంతా హెయిర్కి పెట్టేలాగా. ఇక మధ్యలో ఇంకెక్కడ ఆయిల్ పెట్టలేదు, ఎందుకంటే నాకు బాగా డాండ్రఫ్ ఉందనమాట. డాండ్రఫ్ ఉంటే మాత్రం కంపల్సరీ ఆయిల్ మాత్రం తలపైన ఎక్కువసేపు ఉంచొద్దు అని చెప్పేసి చాలా చోట్ల విన్నాను నేను. డాండ్రఫ్కి ఫుడ్ ఆయిల్ అంట, మనం ఫుడ్ ఇస్తే అది ఇంకా పెరుగుతుంది కానీ తగ్గదు కాబట్టి నేనైతే ఆయిల్ పెట్టొద్దు, ఇలా డైలీ తలస్నానం అయితే చేయాలని డిసైడ్ అయితే అయ్యానమాట. ఇక తలస్నానం చేసేటప్పుడు అలాగా తలస్నానం చేసిన తలనే మళ్ళీ తలస్నానం చేస్తే డ్రై అయిపోతుంది కదా, అందుకని చెప్పేసి మాత్రమే ఆయిల్ అయితే అప్లై చేసుకున్నాను. నార్మల్ వాళ్ళు మంచిగా అంటే డైలీ పెట్టాల్సిన అవసరం లేదు, వాళ్ళైనా తలస్నానం చేసే ముందు లేకపోతే ఒకరోజు నైట్ ముందు ఆయిల్ పెట్టుకొని పడుకుంటే సరిపోద్ది. నాలాగా ఎవరైనా డాండ్రఫ్ ఉంటే వాళ్ళు మాత్రం ఇలా స్నానం చేస్తే ఒక 10 మినిట్స్ ముందు పెట్టుకొని మసాజ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. మసాజ్ మాత్రం మస్ట్ అండ్ should, మనకి హెయిర్ గ్రోత్ మంచిగా అవడానికి ఉంటుందన్నమాట. ఇలాగా ఉన్న హెయిర్ని పోగొట్టకుండా ఉంటే సరిపోతుంది. చాలా ఇవైతే మంచిగా యూజ్ అయ్యే టిప్స్ అనమాట. ఇక ఏం వాడినా వాడకపోయినా ఉన్న వాళ్ళు మాత్రం ఇది మాత్రం చేయండి. హెయిర్ ఉన్న వాళ్ళు. ఇక హెయిర్ లేకపోతే వాళ్ళకి సంబంధించినవి వేరే ఉంటే వాటిని యూజ్ చేసుకోండి. ఇక హెయిర్ ఉన్న వాళ్ళు మాత్రం వీటిని మాత్రం కంపల్సరీ ట్రై చేయండి. అలాగే ఆయిల్ పెట్టుకొని మాత్రం బయటకు వెళ్ళొద్దు, పొల్యూషన్కి ఎక్స్పోజ్ అవ్వద్దు. అలాగే చివళ్ళు పగులుతున్న వాళ్ళు కూడా ఆ చివళ్ళని మాత్రం ఫ్రీగా వదిలేయొద్దు, అస్సలు దుమ్ము బండివ్వద్దు. దాన్ని జడేసుకున్నప్పుడు మడత పెట్టి లబ్బర్ పెట్టడం కానీ దాన్ని కవర్ చేయడం కానీ ఏదో ఒకటి చేసి బయటకైతే వెళ్ళాలి. ఇక చివళ్ళు అయితే అస్సలు ఎక్స్పోజ్ అవ్వద్దు. చివళ్ళు పగిలినాయి అంటే ఇక జుట్టు అస్సలు పెరగదు. ఇక వాటిని ఎప్పటికప్పుడు కత్తిరించేసుకుంటూ ఉండాలన్నమాట. ఇక నేను అలాగే ట్రిమ్మర్తో మొత్తం జడే అంటే హెయిర్ అంతా టైట్గా పట్టుకొని ఫింగర్తో ఇలా అంటే ఆ పగుళ్ళు మాత్రమే పైకి లెగుస్తాయి. అప్పుడు ట్రిమ్మర్తో మనం ట్రిమ్ చేసేసుకుంటే ఈజీగా అవుతుంది. నేను ఈసారి చేసినప్పుడు చూపిస్తాను అది కూడా. ఇదే అనమాట నేను తీసుకునే హెయిర్ కేరు. అలాగే ఇంతకుముందు ఉసిరికాయ వేసుకొని షాంపూ వాటర్ కూడా తయారు చేసుకుంటాను. ఇక ఇప్పుడు చేసినా కానీ అలాగే చేస్తాను, కానీ ఇక చాలాసార్లు పెట్టాలి అని చెప్పి ఏం చూపించలేదు. కాకుంటే అదన్నా ఎప్పుడన్నా ఒకసారి స్కిప్ చేస్తాను, కానీ ఇవి మాత్రం అసలు స్కిప్ చేయను నేను. మంచిగా నేను ఫాలో అయ్యే టిప్స్ అయితే ఇవే అనమాట హెయిర్ గురించి. ఇవి ఇలా ఫాలో అవుతున్న కాడ నుంచి నాకైతే చుండ్రు తగ్గింది, అలాగే చెవళ్ళ పగుళ్ళు కూడా తగ్గిపోయాయి అనమాట. చాలా బాగా యూజ్ అయింది నాకైతే. ఏముంది, మనం డైలీ చేసేదాన్ని కొంచెం మార్చుకుంటే సరిపోతుంది. దీనిలో మనం కొత్తగా తెచ్చిపెట్టేది ఏమీ లేదు అనమాట. అందుకని చెప్పి చూపించాను మీకు కూడా నేను ఫాలో అయ్యేది ఎలాగా అని చెప్పేసి. ఆయిల్ అయితే తలకైతే నార్మల్ డేస్లో అయితే పెట్టట్లేదు, ఎందుకంటే నాకు ఫుల్గా డాండ్రఫ్ ఉంది. అందువల్ల అయితే నేను ఆయిల్ అయితే పెట్టను అనమాట. అలాగే ఇప్పటివరకు ఫాలో అవుతూ ఉంటాను. ఇక మొత్తం ఆఫ్టర్నూన్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ చూపిస్తున్నాను. మా బాబు అయితే అప్పటికి వచ్చేసాడు. నార్మల్ బనానాలతో జ్యూస్ అయితే చేసిస్తున్నాను. ఇప్పుడు మనకి నార్మల్ బనానాస్ అంటే ప్లెయిన్గా తినడమే తెలుసు కదా, చాలామంది జ్యూస్ చేసుకోరనమాట. వీటితో కూడా జ్యూస్ చేసుకోవచ్చు, బ్రెడ్ కానీ జ్యూస్ కానీ ఏది చేసుకున్నా బాగుంటుంది అనమాట. జ్యూస్ కొట్టు వాళ్ళు మనకు అలా నేర్పించేశారనమాట. ఒక రకమైన కాయ జ్యూస్కి పనికి వస్తుంది అన్నట్టు. అదంతా రాంగ్ అండి. ఈ కాయ కూడా అసలు చాలా బాగుంటుంది జ్యూస్. ఒక్కసారి చేసి మీ పిల్లలకైతే ఇవ్వండి. మా బాబుకైతే ఇలాగ ట్రై చేసిన తర్వాత ఇక ఈ బనానాస్తోనే నేనైతే జ్యూస్ చేసిస్తాను. ఇంకొకటి, ఈ జ్యూస్ తాగితే పిల్లలకు మలబద్ధకం కూడా పోతుంది అనమాట. మంచిగా బాత్రూమ్ అయితే వచ్చేస్తుంది. ఇది తాగిన హాఫ్ అన్ అవర్ కానీ 10 మినిట్స్ కానీ ఇక ఆ బాత్రూమ్ అయితే వెళ్ళిపోతారనమాట పిల్లలు. ఆ సమస్య కూడా తగ్గిపోద్ది పిల్లల్లో, ఎందుకంటే నార్మల్ బనానా డైజెషన్కి బాగా యూజ్ అవుతుంది అనమాట. ఆ విధంగా నేనైతే ఇలా ఇస్తానన్నమాట మా బాబుకి. డైలీ ఇస్తాను, డైలీ తాగుతాడనమాట. అవి మాత్రం ఇంట్లో స్టోర్ అయితే చేసి పెట్టుకుంటాను.
ఇక అలాగే ఇక్కడ వచ్చేసి మా వాడికి జ్యూసు ఇచ్చిన తర్వాత ఇంట్లో పని అంతా అయిపోయిన తర్వాత ఆ రోజైతే వర్షం లేదు, మంచిగా లక్కీగా ఇక బయటికి వాకింగ్ అని చెప్పేసి వచ్చామన్నమాట వీక్షిత్ నేను. మా బాబు అయితే డైలీ సైకిల్ తొక్కడం ఆడుకోవడం అయితే చేస్తాడు. నేనే రెగ్యులర్గా రాను, ఎప్పుడన్నా ఒకసారి వస్తాను. కానీ ఈరోజు మాత్రం కంపల్సరీ బయటకు వెళ్ళాలి అని చెప్పేసి అనుకొని బయటకు అయితే వచ్చాను. ఒక్కసారి మా నైట్ వ్యూ అయితే చూపిస్తాను చూడండి, విండోలో నుంచి చూసారు కదా ఎంత బాగుందో. నచ్చితే కనుక, అలాగే వీడియో కనుక మీకు నచ్చితే, అలాగే యూస్ఫుల్ అనుకుంటే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్ ఫ్రెండ్స్, బాయ్.